ఒకప్పుడు ఒక శుభ్రమైన నదిలో చాలా చేపలు ఉండేవి. వాటిల్లో ఒకటి ఎంతో తెలివైన చేప. అది చాలా చురుకుగా ఉండేది, ఎప్పుడూ జాగ్రత్తగా ఉండేది. ఒకరోజు ఆ చేప నదిలో ఆనందంగా ఈదుతుండగా నదిమీద ఒక పెద్ద నీడ కనిపించింది. అది బల్లెం పట్టుకున్న ఒక మత్స్యకారుడు. అతడు తన వలను నీటిలో వేసి చేపల్ని పట్టుకోవాలని ప్రయత్నించాడు. అన్ని చేపలు భయంతో పరుగులు పెట్టాయి. కాని మన తెలివైన చేప మాత్రం భయపడలేదు. అది ఒక అద్భుతమైన ఆలోచన చేసింది. ఆ చేప వల దగ్గరికి ఈదుకుంటూ వెళ్ళి తానిప్పుడే చనిపోయినట్లు నటించింది. తక్కువగా ఊపిరి తీసుకుంటూ అశ్రద్ధగా కనిపించేలా నాటకం వేసింది. మత్స్యకారుడు వల బయటికి లాగాడు. ఆ చేపను చూసి ఇది చచ్చిపోయింది అని అనుకుని మళ్ళీ నీటిలో పడేసేశాడు. స్ప్లాష్! మన తెలివైన చేప వెంటనే వేగంగా ఈదుకుంటూ దూరంగా వెళ్ళిపోయింది. బతికిపోయాను, తెలివిగా ఆలోచిస్తే ఏ ప్రమాదాన్నైనా తప్పించవచ్చు అని అది ఆనందించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచించగలిగితే ఎలాంటి కష్టాన్నైనా జయించవచ్చు. భయపడకండి, చురుకుగా, తెలివిగా ఆలోచించండి.